T20 world కప్లో దక్షిణాఫ్రికా ఫైనల్కు దూసుకువెళ్లింది. ఆఫ్ఘనిస్తాన్తో జరిగిన సెమీఫైనల్లో ఆ జట్టుపై 9 వికెట్ల తేడాతో విజయం సాధించింది. ఆఫ్ఘాన్ నిర్దేశించిన 56 పరుగుల లక్ష్యాన్ని 8.5 ఓవర్లలో ఒక వికెట్ మాత్రమే కోల్పోయి ఛేదించింది. దీంతో చరిత్రలో తొలిసారి వరల్డ్ కప్ ఫైనల్లో అడుగుపెట్టింది. కప్పు గెలవడానికి ఒక్క అడుగు దూరంలో నిలిచింది. ఒకవేళ సౌత్ ఆఫ్రికా ఫైనల్లో విజయం సాధిస్తే చరిత్ర సృష్టించినట్లవుతుంది. T20 world cup tourney ఆరంభం నుంచి అసాధారణ ప్రతిభ కనబరిచిన కాబుల్ జట్టు అసలైన మ్యాచ్లో చాప చుట్టేసింది. కీలక మ్యాచ్లో ఆఫ్ఘనిస్తాన్ తేలిపోయింది. తొలుత బ్యాటింగ్ చేసిన ఆ జట్టు 56 పరుగులకే ఆలౌట్ అయింది. ఆఫ్ఘాన్ బ్యాటర్లలో అజ్మతుల్లా ఓమర్జాయ్ 10 పరుగులు చేశాడు. అతను మినహా మిగిలిన బ్యాటర్లు ఎవరూ రెండంకెల స్కోర్ చేయలేకపోయారు. దక్షిణాఫ్రికా బౌలర్లో జన్సేన్, షంసీ చెరో 3 వికెట్లు తీయగా రబాడా, నోకియా తలో 2 వికెట్లు పగలగొట్టారు. ఇదే విషయంపై మరింత సమాచారం మాట్లాడడానికి మనతో పాటు ఉన్నారు స్పోర్ట్స్ అనాలిసిస్ట్ మోహన్ గారు ఉన్నారు. మోహన్ గారు చెప్పండి, ఈ మ్యాచ్ని ఎలా చూడొచ్చు అంటారు?
చాలా ఫంటాస్టిక్ విక్టరీ అండి సౌత్ ఆఫ్రికా అగేన్స్ట్ ఆఫ్ఘనిస్తాన్. 56 కి ఆల్ అవుట్ చేసిందంటే డెఫినెట్లీ వాళ్ళ బ్యాటింగ్ పెర్ఫార్మెన్స్ బాగలేదు. అండ్ ఫస్ట్ టైం వాళ్ళు ఆఫ్ఘనిస్తాన్ సెమీఫైనల్లో వచ్చారు. బట్ సౌత్ ఆఫ్రికా ఫైనల్ పోయింది. ఒక మంచి పెర్ఫార్మెన్స్ తోటి వాళ్ళు పోయిన 9 వికెట్స్ విక్టరీ ఒక పెద్ద విక్టరీ అని చెప్పొచ్చు. అది కూడా సెమీఫైనల్లో చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుందని అనుకున్న వాళ్ళు ఆఫ్ఘనిస్తాన్ మంచి ఫైట్ ఇస్తారు అనుకున్నాం, కానీ fantastic bowling by South African bowlers అన్ని. వాళ్ళ ఒక మంచి బౌలర్ అండ్ ఆ బౌలింగ్ పెర్ఫార్మెన్స్ కెప్టెన్సీ కూడా మనం అప్రిషియేట్ చేయాలని సౌత్ ఆఫ్రికా టీమ్ ని. 9 wickets victory in semifinal South Africa the great victory అని చెప్పొచ్చు.
రైట్.
మోహన్ గారు, ఈ రోజు మ్యాచ్ ఎలా ఉండబోతుంది అంటారు?
ఈ రోజు చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుందండి. అండ్ రెయిన్ ఎక్స్పెక్టెడ్ ఉన్నది. రెయిన్ పడితే మనం ఆటోమేటిక్ మనం రన్ రేట్ లో మనం సాటర్డే ఫైనల్స్కి వెళ్ళిపోతాము. బట్ గేమ్ ఆడాలా, గేమ్ ఆడి మనం గెలవాలా. ఈ రోజు మ్యాచ్ చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది. చాలా ఈజీగా మనం తీసుకోవద్దు ఇంగ్లాండ్ టీమ్ ని, ఎందుకంటే England professional players, Indian team చాలా మంచి ఫామ్ లో ఉన్నది. కానీ బెస్ట్ పెర్ఫార్మెన్స్ ఈ రోజు నైట్ 8 o'clock మంచి పెర్ఫార్మెన్స్ ఇచ్చి మనం ఫైనల్ కు రావాలని కోరుకుంటున్నామని. రోహిత్ శర్మ ఒక మంచి ఫామ్ లో వచ్చిండు. అండ్ ఓన్లీ విరాట్ కోహ్లీ ఫామ్ లో రావాలని డెఫినెట్లీ ఇండియన్ టీమ్ కి ఒక మంచి ఛాన్స్ ఉన్నది టు కమ్ ఇన్ ఫైనల్. అంటే ఈ రోజు మ్యాచ్ వాష్ అవుట్ అవుతే డెఫినెట్లీ మనం ఆటోమేటిక్ రన్ రేట్ లో మనం ఫైనల్స్ కి వెళ్ళిపోతామండి.
మోహన్ గారు, ఇవాళ జరగబోయే ఇంగ్లాండ్ టీమిండియా మ్యాచ్ మధ్యలో టీమిండియా ముందున్న సవాళ్ళేంటి, ప్లస్లేంటి?
డెఫినెట్లీ మనం బ్యాటింగ్ లో అంత మంచి పెర్ఫార్మెన్స్ చేయటం లేదు. బ్యాటింగ్ ఎక్కువ రన్స్ స్కోర్ చేసుకుని మనం డిపెండ్ చేయాలా. ఎస్పెషల్లీ బూమ్రా, కుల్దీప్ యాదవ్ వీళ్ళంతా మంచి పెర్ఫార్మెన్స్ చేస్తున్నారు. ఈవెన్ అక్షర్ ఒక ఆల్రౌండ్ పెర్ఫార్మెన్స్. బ్యాటింగ్ లో డెఫినెట్లీ మనం ఒక మంచి 200 రన్స్ చేస్తే ఒక సేఫ్ స్కోర్ ఉంటుంది. ఇంగ్లాండ్ ప్లేయర్స్ అందరూ ప్రొఫెషనల్ ప్లేయర్స్ అని అంత ఈజీగా మనం తీసుకోవద్దు ఇంగ్లాండ్ ప్లేయర్స్ ని. డెఫినెట్లీ ఈ మ్యాచ్ చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది. And India has got chance to beat England అని చెప్పొచ్చు.